సుకుమార్ అంటే కూల్ అనుకుంటివా? కాదు, ఫైర్ అని నిరూపించేశాడు. గతంలో సుక్కు తీసిన సినిమాలన్నీ కూడా చాలా కూల్గా ఫ్యామిలీ ఎమోషన్స్తో ఫ్యామిలీ ఆడియన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. పుష్ప సినిమాతో తనలోని మరో కోణాన్ని బయటపెట్టేశాడు. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన ఈ మూవీ అన్ని ఏరియాలో రికార్డులు బ్రేక్ చేసింది. భారీ యాక్షన్ సీన్స్తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. BlockbusterHit టాక్ను అందుకోవడంతో పాటుగా మంచి బ్రేక్ ఈవెన్ కలెక్షన్స్ను సొంతం చేసుకుంది. ఇప్పుడు మూడేళ్ల తర్వాత ఆ మూవీకి సీక్వెల్గా Pushpa two మూవీ వచ్చింది. వారం రోజుల క్రితం రిలీజ్ అయిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద దుమ్ము దులిపేస్తుంది. గతంలో రాజమౌళి తీసిన సినిమాలను రికార్డులను బ్రేక్ చేసింది. రాజమౌళి భయాన్ని నిజం చేశాడు సుక్కు. అంటే ఇప్పుడు జక్కన్న పేరు కన్నా సుక్కు పేరే ఎక్కువ వినిపిస్తుంది. గతంలో ఇంటర్వ్యూలో పాల్గొన్న రాజమౌళి మాట్లాడుతూ సుకుమార్ ఎక్కువగా క్లాస్ కంటెంట్ మీద వెళ్తున్నాడని, నిజంగా ఆయన కనుక మాస్ సీరియస్గా తీసుకుంటే తాము వెనకబడిపోతామని అప్పట్లో చెప్పడం బాగా వైరల్ అయింది. ఆ తర్వాత ఒక్కో సినిమాకు వేరియేషన్స్ చూపించాడు. దాంతో తర్వాత సినిమాలు భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాయి. రంగస్థలంతో రూట్ మార్చడమే కాదు, కమర్షియల్ పల్స్ మీద తన పట్టును చూపించాడు. పుష్ప సినిమా కంప్లీట్ మాస్ అని నిరూపించాడు. మొత్తానికి సుక్కులో చాలా వేరియేషన్స్ ఉన్నాయని ప్రూవ్ చేసుకున్నాడు. పుష్ప సినిమా నేషనల్ వైడ్గా ఎలాంటి రికార్డులను సొంతం చేసుకుందో మనం చూసాం. ఇప్పుడు మూడేళ్ల తర్వాత ఆ మూవీకి సీక్వెల్గా Pushpa two వచ్చేసింది. ఈ Pushpa two వెయ్యి కోట్ల గ్రాస్ సాధించడం చూశాక అప్పుడు రాజమౌళి వ్యక్తం చేసిన భయాన్ని ఇవాళ సుకుమార్ నిజం చేసి చూపించాడు. ఫ్యాంటసీ టచ్, జానపదం, మల్టీ స్టారర్, భారీ టెక్నికల్ హంగులు ఏమీ లేకుండా ఒక్క ఎర్రచందనం దొంగ కథతో పాన్ ఇండియా రికార్డులు బద్దలు కొట్టడం మామూలు విషయం కాదు. బడ్జెట్ పరంగా వందల కోట్లు ఖర్చు అయి ఉండొచ్చు, కానీ దాని అంతకంతగా వెనుక్కు వచ్చేలా నార్త్ నుంచి సౌత్ వరకు చెప్పుకోదగ్గ సినిమాలు లేవు. దాంతో Pushpa two కలెక్షన్స్ రెండు వేల కోట్లు రావడం పక్కా అని ఇండస్ట్రీలో టాక్. ఈ ఒక్క రికార్డుతో రాజమౌళి రికార్డును బ్రేక్ చేసిందనే చెప్పాలి. ఇప్పుడు రాజమౌళి కన్నా గ్రేట్ అని సుకుమార్ ఒక్క సినిమాతో నిరూపించుకున్నాడు. అయితే ఇది ఇక్కడితో ఆగదు. పుష్ప క్రెడిట్ మొత్తం అల్లు అర్జున్కి వెళ్ళిపోయింది. బాహుబలి, త్రిబుల్ ఆర్, ప్రభాస్, చరణ్, ఎన్టీఆర్తో పాటు జక్కన్న బ్రాండ్ బలంగా సినిమాపై రిజిస్టర్ అయింది. కానీ సుకుమార్కి ఇంకా అది రాలేదు. సో ఇప్పుడు రామ్ చరణ్తో చేసే తర్వాత సినిమాలో దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి. నెక్స్ట్ ప్రాజెక్టుకు రామ్ చరణ్ చేయనున్నాడని తెలిసిందే. Pushpa two రికార్డును క్రాస్ చేసేలా స్టోరీ ఉండబోతుందని ఇండస్ట్రీ టాక్. ఇక హీరోలు సుకుమార్తో సినిమాలు చేయాలని ఆసక్తి చూపిస్తున్నారు. ఇక మహేష్ను ఆయన ఫ్యాన్స్ సుకుమార్తో సినిమా చేయమని కోరుతున్నారు. రాజమౌళితో సినిమా డౌట్ అని ఫ్యాన్స్లో టెన్షన్ మొదలైంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఇప్పట్లో స్టార్ట్ అవుతుందని సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే అప్పట్లో రాజమౌళి చెప్పిన ఈ మాటలు ఇప్పుడు సుకుమార్ నిజం చేశాడని సుకుమార్ అభిమానులు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.